ఏ చట్టాలన్నా తీసుకొచ్చే అధికారం ఉండాలి. అధికారం ఉంది కదా అని ప్రజల శ్రేయస్సుకి, ప్రజలకి హక్కులకి భంగం కలిగించేలాగా చట్టాలు తీసుకురావడం అన్నది చాలా దారుణమైన విషయం. అందులో భాగంగా ఈ YSRCP ప్రభుత్వం 2023లో తీసుకొచ్చిన ఈ భూ హక్కు చట్టం అన్నది ఇప్పుడు సోదరి దేవి గారు వివరించడం జరిగింది. నిజంగా ఈ హక్కు అన్నది ఇప్పుడు చట్టం నిజంగా వస్తే ప్రజల శ్రేయస్సు, ప్రజలకి హక్కులకి భంగం కలిగించేలాగా ఉన్నది తప్ప ఎక్కడా ప్రజాహితం కోరుకునేలాగా మాత్రం ఈ చట్టం ఎక్కడా కనిపించట్లేదు. నిజంగా ఇది అమల్లోకి వస్తే వారు అన్నట్టు రెవెన్యూ వ్యవస్థకి ఇది అప్పగించడం అంటూ జరిగితే ఒక ఆస్తి తగాదా అన్నది న్యాయవాదుల ద్వారా న్యాయ వ్యవస్థల్లో పెడుతున్నప్పుడు వారికి టైం పట్టినా కొంచెం న్యాయం అన్నది జరుగుతుంది. రెవెన్యూ వ్యవస్థలో క్షణాల్లో అయిపోయినా ఎన్నో కుటుంబాలు వీధిన పడడం జరుగుతాయి.
గత సంవత్సర కాలం బట్టి కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని కోర్టు పరిధుల్లో కూడా బార్ అసోసియేషన్ ఇప్పటికే న్యాయవాదులు రోడ్డు ఎక్కి గత నాకు తెలిసి ఈ సంవత్సర కాలం బట్టి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కోర్టు పరిధిలో ఉన్న న్యాయవాదులందరూ కూడా రోడ్డు ఎక్కి నిరసన చేస్తున్నారు. ఇదే విషయం ప్రజల్లో కూడా తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా దీని మీద ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఇప్పటికే మన ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తరపుని, ఐలాస్ తరపుని శివగారు మన మండలంలో నాకు తెలిసి ఒక 5-6 గ్రామాల్లో ఈ అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది. మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని తక్షణం రద్దు చేసుకోవాలి. రద్దు చేసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న చిన్న సన్నకారు రైతులు నిరుపేదలే దీనికి గురైపోతారు. ఆ డబ్బున్న వాడికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది. అంటే ఇది ఇప్పటి వరకు ఈ సివిల్ తగాదాలని మనకు తెలుసు, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా పట్టించుకోరు. ఇప్పుడు అటువంటిది ఏముందంటే ఈ సన్న చిన్నకారు రైతులు ల్యాండ్ డిస్ప్యూట్ వస్తే ఈ పరిధి ఎంతవరకు ఉందంటే ఎంఆర్ఓ కోర్టు లేదా ఆర్డీఓ కోర్టులో సెటిల్మెంట్ చేసుకోవాలంటే అక్కడ రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే పని అవుతుంది తప్ప సామాజిక న్యాయం జరగదు. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో న్యాయ వ్యవస్థ మనకి ఎవరికి అన్యాయం జరిగినా సరే స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరికైనా భూములకు సంబంధించి కానీ ఇళ్లకు సంబంధించి కానీ ఎటువంటి సివిల్
ఒక ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ పరిధి ఒక ప్రత్తిపాడు కోర్టు ఉంది. ప్రత్తిపాడు కోర్టులో ఒక 3 లక్షల మంది జనాభా ఉంటే 1,50,000 1,60,000 మంది ఓటర్లు ఉంటే సివిల్ కేసులు మాత్రం కేవలం 959 లేదు 1000 కేసులు. అంటే 3 లక్షల మంది జనాభా ఎక్కడ, 1000 కేసులు ఎక్కడ? గవర్నమెంట్ ఏం చెప్తుందంటే లాయర్లు ఫీజులు ఎక్కువైపోతున్నాయి, దూరాభారం ఎక్కువైపోతుంది. రెండోది ఏంటంటే సివిల్ డిస్ప్యూట్స్ చాలా సంవత్సరాల నుంచి, చాలా ఏళ్ళ నుంచి ఈ సివిల్ తగాదాలు పెండింగ్లో ఉండిపోయాయి, పోతున్నాయి కాబట్టి ఇవి తగ్గించడం కోసం ఈ యాక్ట్ని తీసుకొచ్చి టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎంఆర్ఓ ఆర్డీఓల దగ్గర పెట్టాము. ఇది ఎంతవరకు సహేతుకం, ఎంతవరకు సమంజసం, ఎంతవరకు నిజం మీ అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆర్ఓఆర్ కేసుల్లో ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీసుల్లో ఎంతవరకు న్యాయం జరుగుతుందో, ఎంతవరకు ప్రజలు న్యాయాన్ని పొందుతున్నారో మనందరికీ తెలిసిందే. అది రెండో విషయం. మూడో విషయం, మన ధర్మాన ప్రసాదరావు గారు అంటే చాలా చిత్రంగా మాట్లాడాడు ఆయన. భూమి కేసులకు సంబంధించిన మర్డర్లు ఎక్కువైపోతున్నాయంట రాష్ట్రంలో. భూమి కేసులకు సంబంధించి మర్డర్లే ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఆ మర్డర్లను తగ్గించడం కోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చామన్నట్టు ఆయన మాట్లాడాడు. నిజంగా చాలా.